కన్యారాశి ఇది భూతత్వ రాశి. వీరికి తూర్పు ఆగ్నేయ సింహద్వారాలున్న గృహాలు పనికిరావు. ఇది బుధుని రాశి. జన్మరంగు ఆకుపచ్చ రంగు. ఉత్తర దిశకు అధిపతి బుధుడు కాబట్టి బుధుని వస్తువులతో అనగా ఆకుపచ్చ రంగున్న వస్తువులతో వ్యాపారం చేయకూడదు. ఈ రాశి వారికి మేనమామలుంటే వారి ఆశీర్వాదం బాగా ఫలిస్తుంది. వీరికి ధార్మిక స్థానము వృషభములో అంటే స్థిర రాశిలో పడుతుంది. 9వ స్థానం ఎవరికైతే ఇలా స్థిర రాశిలో పడుతుందో వారు తరచుగా పూజా స్థానాన్ని మార్చడం మంచిది కాదు. అలాగే తండ్రి గారు శయనించే రూమును కూడా స్థిరంగా ఉంచుకోవాలి. ఈ రాశి వారే గాక ఇలా 9వ స్థానం స్థిరంగా ఎవరి రాశికైతే ఉంటుందో వారు తప్పనిసరిగా ఈ రెండు విషయాల పట్ల జాగ్రత్త వహించాలి. 9వ స్థానం స్థిర రాశిలో పడే లగ్నాలు లేదా రాశులు: కన్యా లగ్నము మరియు కన్యా రాశి, మిథున లగ్నము మరియు మిథున రాశి, ధనుర్లగ్నము మరియు ధనుర్రాశి, మీన లగ్నము మరియు మీనరాశి. తర్వాత ఈ రాశివారు ఆకుపచ్చ రంగుకి ప్రాధాన్యత వచ్చేలాగా వస్తువులు వాడడం, వస్త్రాలు ధరించడం, ఇంటికి రంగులు వేయడం ఇలా చేస్తే వృత్తిపరంగా కొంత మంచిదే కానీ భార్య లేదా భర్తతో గొడవలు ప్రారంభమవుతాయి. ఇలా జరిగితే వెంటనే ఆకుపచ్చ వినియోగం బాగా తగ్గించాలి. వీరి రాశి లేదా లగ్నము కన్య అయినందువలన ఆడపిల్లల్ని బాధ పెట్టే పనులను చేయకూడదు. అలా చేస్తే వీరికి రక్తపోటు వ్యాధి వస్తుంది. మానసిక ఒత్తిడికి లోనవుతారు. అనవసరంగా కేకలేస్తూ ఉంటారు. అలాంటి వారు ఇంద్రనీలం ధరించాలి, శని మంత్రం పఠించాలి. వీరు 28 సంవత్సరాల వయసులో వివాహం చేసుకుంటే బాగా రాణిస్తారు. ఇక ఆధిపత్యాలకు సంబంధించి వీరికి 2, 9 స్థానాల ఆధిపత్యము శుక్రునిది అవుతుంది. కావున భర్త లేదా భార్యతో గొడవలు పెట్టుకోకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి కోపానికి గురై ఆమె ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది. దీనికి రెమెడీ శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి పూజ లేదా శ్రీచక్రం పూజ ఇంట్లో చేసుకుంటూ ఉండాలి. ఆగ్నేయ దిశని ఎక్కువ బరువులతోటి వారు పీడించకూడదు. తండ్రి వృషభ తులారాశిలలో జన్మిస్తే కనుక ఆగ్నేయ దిశ పీడ వలన ఆరోగ్యం చెడిపోయి తొందరగా మరణించడం జరుగుతుంది. కుజునకు 3, 8 స్థానాల ఆధిపత్యం ప్రాప్తిస్తుంది. ఈ ఆధిపత్యం మంచిది కాదు. దక్షిణ వైపు బరువులుండాలి. ఇంట్లో అగ్ని చాలా ఎక్కువగా ప్రజ్వరిల్లకూడదు. అనగా ఇంట్లో హోమాలు ఎక్కువగా చేయకూడదు. అట్లా చేయడం వలన తనకన్నా చిన్నవారైన సహోదరులు లేదా సహోదరి ప్రమాదంలో మరణిస్తారు. ఎవరూ సహాయం చేయరు. పొరుగు వారితో గొడవలు వస్తాయి. ఈ రాశివారు పగడం ధరించకూడదు. నీలం, ఎరుపు రంగులు వర్జించాలి, అంటే వదిలివేసేయాలి. తెలుపు రంగు మంచిది. వెండి, పాలు, బియ్యం మంచివి. తల్లి నుండి 7 కిలోల బియ్యం ప్రతి నెల 1 కిలో చొప్పున దానం తీసుకొని దగ్గరుంచుకోవాలి. ఇలా 7 నెలలు చేయాలి. దీనివల్ల చాలా లాభం కలుగుతుంది.
గురువునకు 4, 7 స్థానాల ఆధిపత్యం ఉంటుంది. ఇంట్లో గురువుగారి ఫోటో తప్పనిసరిగా ఉంచాలి. గురుపుత్రులతోనూ వారి కులస్తులతోనూ భాగస్వామ్యం చేయకూడదు. బ్రాహ్మణ స్త్రీ లేదా పురుషులతో వివాహం కలిసి రాదు. భార్య లేక భర్తధనం దాచుకుంటే మనశ్శాంతి పోతుంది. స్వార్జితమైనటువంటి ఆస్తి పిల్లలకి ఇస్తే అన్యాక్రాంతమవుతుంది. ధన రూపంలో ఇవ్వాలి. నైరుతిలో పెద్ద ఆకులున్న చెట్లు వేయకూడదు. పెద్ద చెట్లు అసలు వేయకూడదు. ఆరోగ్యానికి భంగం ఏర్పడుతుంది. ఈ రాశివారు మత్తు పదార్థాలను సేవించకూడదు. ఇలా సేవిస్తే గురుశాపానికి గురై సంతానహీనత్వం కలుగుతుంది లేదా సంతానానికి దెబ్బ తగులుతుంది. శనికి 5, 6 స్థానాధిపత్యం, ఇది కూడా మంచిది కాదు. నౌకరులతో జాగ్రత్తగా ఉండాలి. ఇనుప వస్తువులు ఇంట్లో ఎక్కువగా అందున పడమర దిశలో పెట్టవద్దు. ఆరోగ్యం పోతుంది. వాతపరమైన జబ్బులు వస్తాయి. ఈ రాశివారు వాయు గంటలు వంటివి పెట్టాలనుకుంటే 6 గంటల సెట్ని వాయువ్యంలో పెట్టడం చాలా మంచిది. కానీ 7 గంటల సెట్ని పడమరలో పెట్టకూడదు. ఇలా చేస్తే ఉద్యోగంలో అన్యాయం జరుగుతుంది. ఇబ్బందులకు గురి అవుతారు. చాలా జాగ్రత్త వహించాలి. 5 క్యారెట్ల బరువున్న ముత్యాన్ని ఎడమ చేతి మధ్య వేలికి ధరించండి. అన్యాయాన్ని ఎదుర్కొనే శక్తి వస్తుంది.